స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం శనివారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్ మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని అన్నారు. భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు మరియు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
స్వామి భజన, అయ్యప్ప భజన, కొండలు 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 ఉన్నావు. ఆ కొండలు స్వామి అయ్యప్ప రారా, స్వామి రారా, అయ్యప్ప రారా.
అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. మన గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు ఇతర శానిటరీ వర్క్స్ కూడా కార్పొరేషన్ తరఫున చేపట్టిన వంట నూనె మొత్తం కూడా వారి ఫ్యాక్టరీ నుంచి మరి మనకి ఉచితంగా పంపించడం జరుగుతుంది. సుబ్రహ్మణ్యం గారు మరి మనకు కావాల్సినటువంటి కందిపప్పు అంతా కూడా వారు మనం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వారు అమెరికాలో ఉంటారు, అమెరికా వస్తాయని మరి వారు కూడా లక్ష రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. గారు మరి వారు మనకి ప్రతినిత్యం కూడా అరటి పళ్ళని బాబుని మీరు ఏరు పెట్టుకోండమ్మా. వడ్డించే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నాడు గొప్ప. నాన్నగారు యాభై రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. మా కొట్టువారి కుటుంబ సభ్యుల తరఫున మా చిన్నాన్న గారు కొట్ట అప్పారావు గారు మనకు కావాల్సినటువంటి పాలు పెరుగు వారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారు ఆశీర్వచనం ప్రోత్సహిస్తాను. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే.
ఓం శ్రీ స్వామియే.
అన్నదాన ప్రభువే,
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన అన్నదాన ప్రభువే.
స్వాములు, భవ భవానీలు, శివస్వాములు.
స్వాములు, స్వాములు, భవానీలు.
దయచేసి వడ్డించేటట్లు చూసుకొని ఎవరు కూడా ఆకులు ఏ పదార్థాలు కూడా వృధాగా వదిలేయద్దు. స్వామి వచ్చేస్తావా? మరి ఈ రోజు భిక్షా ప్రదాతలు ఏ కోరికతో అయితే మనకి భిక్షా కార్యక్రమం ధనసహాయం చేస్తారో వారి కోరికలు నెరవేరాలని చెప్పారు. ఒక్కసారి స్వర్ణం ద్వారా వారికి సుఖీభవ తెలుద్దాం స్వామి. ఓం శ్రీ స్వామి స్వామి దాత అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి వీలేం గట్టిగా రావట్లేదు, వాళ్ళు బాగా చెప్పారు. సుఖీ భవ సుఖీ భవ. స్వామి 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 ఎవరి క్లాస్ వాళ్ళు తీసుకెళ్ళిపోండి. అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.